పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం బొర్రమామిడి పంచాయతీ పూతికి వలస అనేటువంటి గిరిజన గ్రామానికి దాదాపు వర్షం పడితేనే ఈ గెడ్డ వాగుకు సంబంధించినటువంటి నీరు వస్తుంది. వర్షం లేకపోతే ఈ నీరు ఉండదు. మరి వేరే గెడ్డ దగ్గరికి మరొక 2 కిలోమీటర్ల పైగా ఉన్న ఒక గెడ్డ దగ్గరికి వెళ్ళాలి. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడైనా ప్రభుత్వం వెంటనే ఆ పూతికి వలస గిరిజన గ్రామం వద్ద త్రాగునీటి బోరు వేయాలని మేము కోరుతున్నాం. అలాగే ఈ ఊట నీళ్ళు, చలమ నీళ్ళు, కలుషితమైనటువంటి ఈ నీరు తాగడం వలన కూడా పిల్లలకు రోగాల పాలు పడి తీవ్ర ఇబ్బంది కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. స్వతంత్రం వచ్చి ఎన్నేళ్ళైనా గిరిజన బతుకులు మారలేదు. వారికి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కీలక పాత్ర వహించాలి ఏ ప్రభుత్వాలైనా. కానీ ఇప్పటి వరకు కూడా ఆ మౌలిక సదుపాయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ పట్టడం లేదు.
ఈరోజు గిరిజన ప్రాంతంలో త్రాగునీటి సమస్య పరిష్కారం చేయాలి.
అందుకోసమనే ఇప్పటికైనా త్రాగునీటి పైన ప్రధానమైనటువంటి సమస్య. ఈరోజు రోగాలన్నీ గిరిజన ప్రాంతంలో వస్తున్నాయంటే అన్ని రకాల బాధలకు కారణం త్రాగునీరు సరిగా లేకపోవడం.
త్రాగునీటి సమస్య పరిష్కారం చేయాలి. అక్కడే ఉండు. త్రాగునీటి సమస్య పరిష్కారం చేయాలి. ఎలాంటి త్రాగునీరు ఇచ్చే వరకు పోరాడతాం.
ఈ త్రాగునీటి పైన ప్రత్యేక ఇక్కడ పశువులు, ఇక్కడ మనుషులు అందరూ కూడా ఈ కలుషిత నీరు చేస్తుంటారు పైనుంచి.
త్రాగునీరు ఇవ్వాలి.
ఈ తాగడానికి అవకాశం ఉండవు.
త్రాగునీరు అందించాలి.
పశువులు కూడా, మేకలు అన్ని కూడా రొచ్చులు అన్ని చాలా విషపూరితమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ నీటినే వీళ్ళు తాగాల్సిన పరిస్థితి వస్తుంది.
పూతివలస గ్రామానికి బోరు వేయాలి. పూతివలస గ్రామానికి బోరు వేయాలి.
దీనివల్ల డయేరియా లాంటి ప్రమాదకరమైనటువంటి జ్వరాలు, అనేక రకాల బాధలు వస్తున్నాయి.
పూతివలస గ్రామానికి బోరు వేయాలి. పూతివలస గ్రామానికి బోరు వేయాలి.
వెంటనే అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఐటీడీఏ పీఓ, కలెక్టర్ గారు స్పందించి ఈ త్రాగునీటి సమస్యపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
త్రాగునీరు ప్రభుత్వం అందించాలి. మౌలిక సదుపాయాలు కల్పించాలి. మౌలిక సదుపాయాలు కల్పించాలి.
దీని మీద అనేక సార్లు అధికారులకు తెలిపినా సరే అది ఏజెన్సీ ప్రాంతంలో ఏ ఏ గ్రామాల్లో ఉన్న అధికారులందరూ కూడా గ్రామాల్లో తిరిగి ఎక్కడైతే వాటర్ సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారం కోసం నివేదిక కలెక్టర్ గారికి అందించడం, ఈ సమస్యకి పరిష్కారం ఏంటి, ప్రత్యామ్నాయం ఏంటి అనేది కూడా చూసే విధంగా ఉండాలనేది మేము కోరుకుంటున్నాం.
మౌలిక సదుపాయాలు కల్పించాలి. మౌలిక సదుపాయాలు కల్పించాలి.